స్థానిక సంస్థల్లో బిసిలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని Telangana BC JAC chairman, Rajya Sabha సభ్యులు ఆడ కృష్ణయ్య డిమాండ్ చేశారు. పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు పోవాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని అన్నారు. 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ బర్కత్పురాలో విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ 42% రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం కులగణన చేపట్టి చట్టసభల్లో బిల్లు ఆమోదించిన గవర్నర్కు పంపించారని గుర్తు చేశారు. అందువల్ల ఎలాంటి న్యాయపరమైన అవరోధాలు ఉండవన్నారు. హైకోర్టులో రిజర్వేషన్ల బిల్లుపై ప్రభుత్వం సమర్థవంతమైన న్యాయవాదులను పెట్టి వాదించాలని కోరారు. 42% రిజర్వేషన్లపై న్యాయస్థానంలో గెలుస్తారని ఆర్ కృష్ణయ్య ధీమా వ్యక్తం చేశారు.
త్వరలో ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు ఈరోజు పత్రికల్లో వార్తలు వచ్చాయి, నిన్న మొన్న కూడా వచ్చాయి. ఎందుకంటే హైకోర్టు ఆదేశాల ప్రకారం తొందరగా జరపాలని ఆలోచిస్తున్నాం, 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎలాంటి కోర్టు ఆర్డర్లు ఒత్తిళ్లు అని ఆలోచించకుండా చట్ట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లతోటే ఎన్నికలకు పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఆగిరు, 1 ఇయర్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. రాజ్యాంగం ప్రకారం 243 D6 ప్రకారం జీవో జారీ చేశారు. అట్లాంటప్పుడు ప్రభుత్వానికి ఈ కేసు చాలా బలంగా న్యాయంగా ఉంది, బలమైన కేసు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో జనాభా లెక్కలు లేవు, చట్టపరమైన అవరోధాలు ఉన్నాయి, న్యాయపరమైన అవరోధాలు ఉన్నాయి. ఇక్కడ చట్టపరమైన న్యాయపరమైన అవరోధాలు, రాజ్యాంగపరమైన అవరోధాలు ఏవి లేవు. రాజ్యాంగం ప్రకారం జీవో తీశారు, అసెంబ్లీలో చట్టం చేశారు. అదేవిధంగా న్యాయపరమైన అవరోధాలు తొలగిపోవడానికి జనాభా లెక్కలు తీశారు.
దాని ప్రకారం 56% జనాభా ఉంటే 42% రిజర్వేషన్ ఇచ్చారు. అట్లాంటప్పుడు ఈ కేసు బలంగా ఉంది, ఎలాంటి అవరోధాలు లేవు. ఈ కేసు కోర్టులలో గెలుస్తుంది, హైకోర్టులో గెలుస్తుంది, సుప్రీంకోర్టులో గెలుస్తుంది. ఎవరు అడ్డం వచ్చినా వదిలిపెట్టేది లేదు. ఇది ఓ తమాషా అయిపోయిందా? బీసీలకు ఇచ్చే ప్రతిదాన్ని కోర్టులు కొట్టేస్తాయి. ఎట్లా కొట్టేస్తుందో చూస్తాం. న్యాయం ఉంది మా వైపు, న్యాయంకే ఆ తీర్పులు వస్తాయి. కాబట్టి కోర్టుల ఇక్కడైనా ఎక్కడైనా ఎప్పుడైనా బీసీల పక్షాన న్యాయం వస్తుంది. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి చట్ట ప్రకారమే రిజర్వేషన్లు, కోర్టు జడ్జిమెంట్ వచ్చిందా కాగు, లేదంటే ప్రముఖులైన అడ్వకేట్లను పెట్టి దీన్ని ముందుకు తీసుకపో.
బర్న్ అవుతుంది.
సుప్రీంకోర్టులో కొట్లాడదాం, హైకోర్టులో కొట్లాడదాం. ఎన్ని రోజులు అన్యాయం చేస్తారు బీసీలకు? అరే రిజర్వేషన్ల సిద్ధాంతం లేనటువంటి ఈబీసీలకు 10% లెక్కలు లేవు, జనాభా లెక్కలు లేవు, ఏమి లేవు. వాళ్ళకేమో 10% ఇచ్చావు. అరే లెక్కలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది, రిజర్వేషన్ల సిద్ధాంతము. దీనికి 50% సీలింగ్ కూడా వర్తించదు. ఎందుకంటే 56% జనాభా ఉంది. రెండవది మండల్ కమిషన్లో సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, జనాభా లెక్కలు ఉంటే పెంచొచ్చని. ఇంకోటి కూడా అన్నది, సిద్ధాంతపరంగా ఎవరి జనాభా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు అన్నది. ఈ అన్ని అవరోధాలు తొలగిపోయినాయి. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా చట్టపరంగా 42% పెడితే ఓకే, ఆ విధంగా పెట్టడానికి కాకపోతే తగ్గిస్తే మాత్రం పార్టీ పరంగా పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం. దీని మీద ఎంతకైనా పోరాడతాం, అవసరమైతే ఎన్ని రూపాల్లోనైనా ఉద్యమం చేస్తాం. మొన్న చూశారు బీసీల అసంతృప్తి బంద్ సందర్భంగా చరిత్రాత్మకమైన బంద్ జరిగింది. ఆ బంద్ను చూశాను అన్ని పార్టీలు అందరూ రాజకీయ నాయకులు కళ్ళు తెరవాలని చెప్పి.
రైట్.
గారి ఆదేశాల మేరకు ఇలా పెద్ద ఎత్తున 42% రిజర్వేషన్ల నిబంధన ఎత్తివేయాలని చెప్పి, రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి, పార్టీ పరంగా మాకు ఎలక్షన్లకు వెళ్ళొద్దనే డిమాండ్తోని ఇలా వందలాది మంది విద్యార్థులు, నిరుద్యోగులు, యువత ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఇవాళ రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఇలా జాక్ చైర్మన్ are Krishna గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీక్షలు, ర్యాలీలు, బైక్ ర్యాలీలు, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతున్నాం. దానికి కారణం రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాతోని ఎలక్షన్లకు వెళ్ళాలనే ఒక ఆలోచనతోని. ఇలా రేపు ఈ 4 రోజులలో ఎట్లాగో కోర్టు జడ్జిమెంట్కి వస్తుంది కాబట్టి బలమైనటువంటి జడ్జి వాదనలు వినిపించి సబ్జెక్ట్ ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ని పెట్టి మరి దీన్ని గెలిపించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక కార్యాచరణ చేపట్టాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్.
ఉమాకాంత్, న్యూస్.
ఇలా ఆర్ కృష్ణ 50 సంవత్సరాలు పోరాడి ఇలా 42% రిజర్వేషన్లను ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ఇది మామూలుగా రాలేదు. ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే ఇలా అన్ని పార్టీలు ఏకత్వంలో భిన్నత్వం లాగా మన అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మరి ఈ అవకాశం పోతే మళ్ళా బీసీలకు 100 సంవత్సరాలు వెనుకకు పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఈఎస్డబ్ల్యూ ఇచ్చినప్పుడు మేము ఎదురుపడలేదు, ప్రతి ఒక్క కులాలకు ఇచ్చినప్పుడు మేము ఎదురుపడలేదు. కానీ మా వాటా మేము అడుగుతున్నాం. ఇన్ని రోజులు మా ఓట్లు అగ్రకులాలకేసి మా వాటా వాళ్ళకి ఇచ్చాం. కానీ ఇప్పుడు మా వాటా మాకు ఏమని అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇవాళ తెలంగాణ రోడ్ మోడల్గా భావించే విధంగా ఇలా జడ్జిమెంట్ను బీసీలకు ఒక వరంగా ఇవ్వాలనేది మా యొక్క డిమాండ్. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాష్ట్ర రోకోలు జరగడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.